హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే ఉదయాన్నే మనకైతే ఒక కొరియర్ వస్తుంది అనమాట, పార్సిల్ వస్తుంది మీషో నుంచి. అదైతే వినోద్ గారి కోసం బుక్ చేసామన్నమాట. ఏంటిది అనేది అయితే నేను అన్బాక్సింగ్ షార్ట్ వీడియో కూడా పెట్టానండి, చూడండి. అయితే ఇప్పటివరకు అయితే అది యూస్ చేయలేదు ప్రజెంట్ మేము ఇంకా ఒక 2-3 డేస్లో యూస్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది కూడా నేను షార్ట్ వీడియో పెడతాను, చూడండి. సో మార్నింగే అయితే మనకి మీషో నుంచి ఆ డెలివరీ అయితే వచ్చిందనమాట. దాన్ని ఇంకా ఇప్పుడు వినోద్ గారు వచ్చిన తర్వాత అయితే ఓపెన్ చేయాలి. సో మా ఇంటి అడ్రస్ కనుక్కోవడం ఎవరికైనా ఈజీగానే ఉంటుందండి, ఎందుకంటే పెద్ద చెట్టు ఉంది కదా, ఆ చెట్టు చెప్తే సరిపోతుంది. చెట్టు దగ్గరికి వచ్చేసి మనకి కొరియర్ అయితే ఇచ్చేస్తూ ఉంటారనమాట. సో ఇంకా ఇది వచ్చేసేసి వినోద్ గారి కోసం మేము తీసుకున్న ట్రిమ్మర్ అండి. ఒక 7-8 ఇయర్స్ క్రితం ఒకటి తీసుకున్నాం, అది కూడా నియర్లీ 5 ఇయర్స్ వరకు వాడారు, బాగుంది. ఇప్పుడైతే ఇంకోటి బుక్ చేసాము మేము. సో ఇది కూడా ఇప్పుడు అన్బాక్సింగ్ రివ్యూ పెడుతున్నాను, చూడండి. అన్బాక్సింగ్ కూడా చేసేస్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ బాగానే ఉంది అనుకుంటున్నా, రేటింగ్ అయితే బాగుందండి. ఇది మనకు వచ్చేసి 299 పడిందండి, 300 అట్లా పడింది అనమాట. రేటింగ్ బాగుంది, ఎందుకంటే ఇది సింగిల్ హ్యాండ్గా వాడతారు, ఆయన ఒక్కలే వాడతారు కాబట్టి ఇంకా పర్లేదు అనిపించింది, బాగానే ఉంది. 299, 399 పడింది అనమాట. సో వర్త్ అనిపించింది, అంటే యూస్ చేయలేదు కానీ చూడటానికి మెటీరియల్ అంతా పర్లేదు బాగానే ఉంది అనిపించింది అనమాట. సో దీనికి మీషోలో మనం తీసుకున్న దానికైతే మనం లింక్ ఇవ్వడానికి కుదరదు కదా. సో ఇది అనమాట, చూడండి. ఇంకా మాకైతే చాలా బాగా నచ్చింది, పర్లేదు అనిపించింది. లాస్ట్ టైం తీసుకున్నది కూడా ఈ టైపే ఉంది, 5 ఇయర్స్ బాగానే వచ్చింది కాబట్టి తీసుకున్నాను అనమాట. కంపల్సరీ తీసుకోవాలని ఏం కాదు, కానీ నేను అయితే పర్లేదు అని చెప్పి అంటున్నాను. ఎవరికైనా కావాలంటే అయితే కనుక మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఈ డెలివరీ అయిపోయిన తర్వాత అయితే కైకలూరు వెళ్ళామండి. స్టీల్ సామాన్ షాప్కి వెళ్ళాను. అసలు అమ్మో ఎంత కాస్ట్గా ఉన్నాయంటే అసలు ఒక్కొక్క బాక్స్ వచ్చేసి 200, 250 అనమాట. లంచ్ బాక్సెస్ కూడా ఇక్కడైతే మేము ఫ్లాస్క్ తీసుకోవడానికి వెళ్ళామన్నమాట. ఫ్లాస్క్ అయితే తీసేసుకున్నాం, ఒకటే తీసుకుని అయితే రాలేం కదా. ఇంక ఇక్కడ చిన్న క్యాన్లు, చిన్న చిన్న గిన్నెల మీదకి మూతలు, అట్లా లంచ్ బాక్స్ ఒకటి, అలా కొన్ని అయితే ఐటమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో తీసుకున్న తర్వాత ఇంకా మనం ఖాళీగా వచ్చేస్తే అట్లా సరదాగా బయటికి వెళ్ళినప్పుడైనా అప్పుడప్పుడైనా సరే సరదాగా అలా చిల్ అవ్వాలి కదండి. సో అందుకని అయితే మేము ఇక్కడికైతే సీతయ్య గారి హోటల్కి వచ్చాము. సీతయ్య గారి హోటల్ కైకలూరులో ఫేమస్ అనమాట. నాకైతే ఎప్పుడు అక్కడ రవ్వ దోశ తింటాం చాలా ఇష్టం. బట్ 2 సార్లు నుంచి ఎందుకు నేను రవ్వ దోశ చాలా చాలా మిస్ అయిపోతున్నాను. నేను వెళ్ళే టైంకి అయిపోతుంది అనమాట. లంచ్ టైం కదండి, ఇంకా ఇప్పుడు ఉండవు దొరకవు అని చెప్తున్నారు. సరే అని ఇంకా పరోటానే తీసుకున్నానండి. అక్క వాళ్ళైతే చపాతీ తీసుకున్నారు, నేనైతే పరోటా తీసుకున్నాం. అలా సరదాగా ముగ్గురం కలిసి టిఫిన్ చేసేసామన్నమాట. టిఫిన్ చేసేసి అయితే బయటకు వచ్చేసాం.
తర్వాత నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ షార్ట్ వీడియో చూసి వినోద్ గారు అడిగారనమాట, మీరు మాత్రం వచ్చారు నాకు చెప్పలేదు ఏంటి అని చెప్పేసి. అదే తను డ్యూటీలో బయట తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇంకా కుదురుతుందో లేదో అని చెప్పేసి అయితే మేము చెప్పలేదు. సో ఇంక ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ అలా స్పెండ్ చేసేసి ఇంకా బయటకు వచ్చేసాము. అయితే మాకు కైకలూరు దగ్గరగా ఉంటుంది. అయితే ఎప్పుడు సంతకి వచ్చినప్పుడు జనరల్గా ఇలా వస్తూ ఉంటాం. బట్ సంత మేము రెగ్యులర్గా రాగానే ఎప్పుడన్నా అనిపించినప్పుడు వస్తాను అనమాట. ఇంకా బయటికి నుంచి ఇంటికి రాగానే ఫోన్ వచ్చింది, బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిందా అని. యాక్చువల్గా ఇది వచ్చేసి ఏంటంటే ఇంకా వర్క్ బ్లౌజ్ కదండి, నెక్స్ట్ డే వాళ్ళ మ్యారేజ్ డే కాబట్టి కంపల్సరీగా ఇచ్చేయాలని చెప్పేసి అన్నారని చెప్పేసి ఇంకా ఆ టైం అంతా కూర్చొని ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఆ బ్లౌజే పట్టు కూర్చున్నానండి. ఇంకా నైట్కి అయితే ఎట్లయితే ఆ బ్లౌజ్ కంప్లీట్ చేశాను, 7:30 8 అయిపోయింది. కాల్ చేసేసి ఇచ్చేసాను అనమాట. బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంత వర్క్ బ్లౌజ్ నేనైతే సింగిల్ పాదంతో కుట్టాలంట, బట్ నేను డబుల్ పాదంతోనే కుట్టాను. పర్లేదు బాగానే వచ్చింది అనిపించింది. నెక్స్ట్ నాకైతే ఇంకా ఒక 2 డేస్లో నాకు ఒక చిన్న ఎంగేజ్మెంట్ ఉందన్నమాట. మా అక్క వాళ్ళ అమ్మాయిది, మా కజిన్ కూతురుది. ఎంగేజ్మెంట్కి వెళ్ళడం కోసం నేను ఈ శారీ కట్టుకోవాలనుకున్నాను. ఈ శారీ అయితే ఒక మెమరబుల్ అనమాట నాకు. భాగ్య క్రియేషన్స్ భాగ్యవతి గారు అయితే నాకు ఈ శారీ పెట్టారు. అలాగే మనకి ఇంకొక 2 శారీస్ అయితే ఫాల్స్ వేయడానికి వచ్చినాయి అనమాట, జిగ్జాగ్ ఫాల్స్కి. ఇవి రెండు కూడా ఇప్పుడు కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసేసి ఇక మన శారీ కూడా కంప్లీట్ చేయాలి. సో చూద్దాం ఎప్పటి వరకు అవుతుందో ఏంటో అని చెప్పేసి. ఈ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డైలీ వేర్కి అయితే వర్త్ అనిపించింది అనమాట, పర్లేదు బాగానే ఉన్నాయి డైలీ వేర్కి శారీస్. ఇంకా ఇవి కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసాను. వీటికైతే బ్లౌజెస్ రాలేదండి, మామూలు విడిగా ఉన్న శారీసే. ఇంకా దీనికైతే బ్లౌజ్ బ్లూ కలర్ వచ్చింది. అయితే ఇంక ఇప్పటికిప్పుడు బ్లౌజ్ అయితే మనం స్టిచ్చింగ్ చేయలేం కదా, ఎందుకంటే నెక్స్ట్ డేనే ఉంది ఎంగేజ్మెంట్. ఇంకా అందుకే నేనేం చేశానంటే దీనికి గోల్డ్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేయాలనుకుంటున్నాను. అదైతే నేను ఎట్లా రెడీ అవుతాను ఏంటి అనేది అయితే get ready with me video అయితే షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. అట్లాగే లాస్ట్ టైం నాది get ready with me short video కూడా బాగుంది, దానికి కూడా బాగా వ్యూస్ వచ్చినాయి అనమాట. నెక్స్ట్ సో దీన్ని ఎట్లా పేరప్ చేస్తాను, ఎట్లా రెడీ అవుతాను అనేది అయితే రేపు అంటే 12th నేను వీడియో అయితే కంప్లీట్ చేస్తాను. సో ఆ రెండు శారీస్ కుట్టేసిన తర్వాత జస్ట్ ఇలా వాకింగ్కి అయితే బయలుదేరి వెళ్ళామండి. చూడండి ఎంత బాగుందో కదా వ్యూ అయితే. ఇదంతా చెరువులు అనమాట. నేను రోడ్డు మీద నడుస్తూ వ్యూ తీశాను. అసలు ఎంత బాగుందంటే నిజంగా గోల్డ్ కలర్లో కొబ్బరి చెట్ల మధ్యలో నుంచి ఇంకా చాలా బాగుంది. అయితే బ్యాక్గ్రౌండ్లో సాంగ్ ఏదైనా ఉంటే బాగుంటుంది, కానీ నాకు సాంగ్ ఏం పెట్టాలి ఏంటి అర్థం కాలేదనమాట. అందుకే వాయిస్ అయితే ఇస్తున్నాను. ఎంత బాగుందో కదా అసలు, ఇది సీనరీస్లో చూసినట్టుగా ఉందనమాట. నేనైతే చాలా స్లోగా నడుచుకుంటూ తీసాము దీన్ని, మళ్ళీ అలాగే వీడియోలో కూడా చాలా స్లోగా పెట్టాను అనమాట. నిజంగా ప్రకృతితో మనం కనెక్ట్ అయినట్టు అనిపించింది నాకు. చాలా బాగుంది కదండి.
ఇంత మంచి నేచర్లో అసలు ఏమీ ఆలోచించకుండా వాకింగ్ చేస్తామంటే అసలు ఎంత పాజిటివ్ ఎనర్జీగా అనిపించిందో, చాలా బాగుంది. చక్క ఇట్లాంటప్పుడు ప్లెజెంట్గా మంచి సాంగ్స్ ఏమైనా పెట్టుకొని లేదా డివోషనల్ సాంగ్స్ లాంటివి పెట్టుకొని మనం వాకింగ్ చేస్తే ఇంకా అసలు అట్మాస్ఫియర్ వేరండి. కానీ మేము రిటర్న్లో వస్తున్నప్పుడు చూసాము, ఒక కాలేజీ స్టూడెంట్ అనమాట, అసలు ఇయర్ బడ్స్ పెట్టేసుకున్నాడు చెవులకి, ఇంకా ఫోన్ పట్టుకుని మెయిన్ రోడ్ మీద అట్లా నడుస్తూనే వెళ్తున్నాడండి. నేను చాలా షాక్ అయిపోయిన, పక్క నుంచి బండ్లు వస్తున్నాయి, హార్న్ వేస్తున్నాడు, అసలు అతను ఏమి చూసుకోవట్లేదు. జనాలు ఎలా అయిపోయారా అనిపించింది అనమాట. ఇది వచ్చేసి గుణదల తిరునాళ్ళు. ఈరోజు ఒక 3 డేస్ నుంచి అయితే గుణదల తిరునాళ్ళు జరుగుతున్నాయి కదండి. ఇది లాస్ట్ రోజు అనమాట. మా ఫ్రెండ్స్ అయితే వెళ్ళారు, నన్ను కూడా పిలిచారు, బట్ నాకైతే కుదరలేదనమాట వెళ్ళటానికి. ఇంకా వాళ్ళైతే ఇదిగో చూడు ఎంత మిస్ అయిపోతున్నావు అన్నట్లుగా నాకు వీడియోస్ తీసి పంపించారనమాట. అట్లాగే ఇక్కడే అయితే మన కో యూట్యూబర్ సుకన్య గారికి కూడా మరి అంగన్వాడీ టీచర్ గారు కదండి, వాళ్ళకి కూడా డ్యూటీస్ అయితే వేశారంట. టీచర్ గారు కూడా ఇక్కడే ఉన్నారని చెప్పారు. చూసారా, చాలామంది అయితే చర్చ్ అవన్నీ చూడటం కోసం వచ్చారనమాట. సో ఎప్పుడు ఇక్కడ బాగా జరుగుతుంది. యాక్చువల్గా నేను చదివిన స్కూల్ ఈ పక్కనే అండి, సెయింట్ జోసెఫ్ స్కూల్స్ అనమాట. ఇంకా ఈ ప్లేస్తో నాకు ఒక మంచి అవినాభావ సంబంధం అయితే ఉంది, కానీ నేను వెళ్ళలేకపోతున్నాను. ఇది వచ్చేసి లలిత్ అనమాట. ఒక శ్రీమంతంకి వెళ్ళారు లలిత్ వినోద్ గారు కలిసి. అప్పుడు చూడండి వీడియో కోసం ఎంత పోజ్ ఇస్తున్నాడో, బాగుంది కదా. కానీ ఇట్లాంటి టైంలో మంచి కెమెరామ్యాన్ ఉండి ఫోటోషూట్ జరిగితే అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళ డాడీ ఫోటో తీస్తున్నాడు, వీడియో తీస్తున్నాడు అని చెప్పేసి ఇంకా చూసుకుంటూ అలా క్యాట్ వాక్లా చేశారనమాట. వీడియో ఎలా ఉంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thanks for watching.